Christ చర్చ్కి welcome. ఈరోజు ఆరాధనలోకి వెళ్ళడానికి ముందు ఈరోజు ఆరాధనలోకి వెళ్ళడానికి ముందు ఒక చిన్న పాట పాడుకొని ఆరాధనలోకి వెళ్దాం. జీవనదిని నా హృదయములో, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా, బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, జీవనదిని నా హృదయములో ప్రవ చేయుమయా, శరీర క్రియలన్నీయో నాలో నశింపజేయుమయా, శరీర క్రియలన్నీయో నాలో నశింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా, ఎండిన ఎముకలన్నిటే తిరిగి జీవింప చేయుమయా, ఎండిన ఎముకలన్నిటే తిరిగి జీవింప చేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. Thank you.
ఈ క్రిస్మస్ సాయంకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానిద్దాం. మత్తయి సువార్తలో దేవుడు మాట్లాడుతూ మన యొక్క జీవితాలు ఎంతో విలువైనవి అని గుర్తు చేస్తూ ఉన్న విధానం వాక్యధారంగా మనము చూడవచ్చు. మన యొక్క జీవితాల యొక్క విలువ దేవునికి తెలిసిన విధంగా మరి మన యొక్క జీవితాల యొక్క విలువ మనకి తెలియని రోజుల్లో మనం ఉన్నాం. కొన్ని సందర్భాల్లో నేను నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్, ఆ యొక్క ఛానల్ యూట్యూబ్ ఛానల్ నేను చూస్తూ ఉంటా. ఈ నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్లో కొన్ని యాంటిక్ పీసెస్, కొంతమంది వారి ఇంట్లో ఉన్న పురాతనమైన వస్తువులు వాటి యొక్క విలువ తెలియక వాటిని తీసుకొచ్చి ఈ యొక్క సెకండ్ హ్యాండ్ వస్తువులు అమ్మే షాప్స్కి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఆ యొక్క సిరీస్ని నేను అబ్జర్వ్ చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు